ఓం నమ శివాయ. ఈరోజు మంత్రపురిలో శీలేశ్వర సిద్ధేశ్వర దేవాలయంలో కని విని ఎరగనటువంటి విధంగా ఇక్కడ 20 గంటల సేపు, అనగా పొద్దునట్టు 9 గంటల నుండి రేపు పొద్దునట్టు 9 గంటల వరకు అఖండంగా 24 గంటలు రుద్రాభిషేకం చేయడం జరుగుతున్నది లోక కళ్యాణార్థం. ఈ సందర్భంగా మన కొంజర్ల విశ్వనాథ్ గారు మరియు నల్లగొండ శ్రీనివాస్ గారు, అవదాల శ్రీనివాస్ గారు, మరి అర్చకులు దాగం రమేష్ గారు, మరి దేవస్థానం సంబంధించినటువంటి కార్యనిర్వాహకులు లోకే శరత్ అండ్ మణి మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి. మరి 24 అవర్స్గా ఈ రుద్రాభిషేకం చేయడం ప్రప్రథమంగా మన శీలేశ్వర సిద్ధేశ్వర దేవాలయంలో జరుగుతున్నది. మరి మీ యొక్క అభిప్రాయం ఏ విధంగా అనిపిస్తున్నది? మీకు ఎట్లా అనిపిస్తున్నది?
ఓం నమ శివాయ. శీలేశ్వర సిద్ధేశ్వర భగవానికి జై. మంతిని లోపల హనుమాన్ దేవాలయాలకు శివాలయాలకు కొదవలేదు. ప్రతి వాడకు కూడా శివాలయాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రాచీనమైనటువంటి దేవాలయం శీలేశ్వర సిద్ధేశ్వర ఆలయం. శీలేశ్వర సిద్ధేశ్వర ఆలయంలో అఖండంగా ప్రతిరోజు కూడా శ్రీలేశ్వరునికి సిద్ధేశ్వరునికి మంతిని బ్రాహ్మణోత్తముల చేత ప్రతిరోజు కూడా అభిషేక కార్యక్రమం నిర్వహించబడుతుంది.
ఓకే. ఓకే.
దాంట్లో భాగంగా కార్తీక మాసం పర్వదినం. ప్రతి ఈ ప్రప్రథమం ఏం కాదు, ఇంతకు ముందు కూడా 24 గంటల యొక్క అభిషేక కార్యక్రమం నిర్వహించబడ్డది. మంతిని లోపల దానానికి, ధర్మానికి, పూజలకు ప్రత్యేకత ఉన్నది. ప్రతి బ్రాహ్మణుడు కూడా ప్రతి నిత్యం కూడా ఏదో ఒక దేవాలయంలో పూజా కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ యొక్క భాగంలో భాగంగా కార్తీక మాసం పర్వదినం, పర్వమాసం కూడా. ఇందులో కూడా నెల రోజుల ఈ శీలేశ్వర దేవాలయంలో ప్రత్యేకంగా భజనా కార్యక్రమం. ఈ రోజు ఉదయం నుండి రేపు ఉదయం వరకు కూడా మంతినిలో ఉన్నటువంటి వేద బ్రాహ్మణోత్తముల చేత అభిషేక కార్యక్రమం. ఎందుకంటే శంకరుడు అభిషేక ప్రియుడు, కేవలం జలంతోనే సంతృప్తి పడేటువంటి వాడు. అటువంటి యొక్క శివాలయం లోపల లోక కళ్యాణార్థమై ఎంతో మంది యొక్క దానం ధర్మకర్తల చేత సంవత్సరాలుగా దాదాపుగా 3 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఏంటంటే ప్రతి నిత్యం అభిషేకం జరుగుతుంది. దానిలో భాగంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు మంతినిలో ఉన్నటువంటి వేద బ్రాహ్మణుల చేత 24 గంటల అభిషేక కార్యక్రమము ప్రతి వాళ్ళకు కూడా 2 గంటలు, వాళ్ళ యొక్క శక్తిని బట్టి మళ్ళొకసారి పర్యాయం 2 గంటలు, ఇట్లా 24 గంటల కార్యక్రమం. జలం పోసేవాళ్ళు, మంత్రాలు చెప్పేవాళ్ళు, ఈ విధంగా అఖండంగా కూడా ఇక్కడ 20 మంది లోక కళ్యాణార్థమే ఈ కార్యక్రమం నిర్వహించబడుతున్నది.
ఓకే.
మంతినిలో ప్రతినిత్యం కూడా ప్రతి దేవాలయంలో అభిషేకాలు, నిత్య పూజలు జరుగుతూనే ఉంటాయి. ఇలాగే జరగాలని ఆ పరమేశ్వరుని మేము కోరుకుంటున్నాం.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశారు? ఎన్నో సంవత్సరాలు?
సారు ప్రారంభ మూలకర్త సారు.
ఓకే, చెప్పండి సార్.
సార్ని గురించి తెలుసుకుని.
ఇది ఫిబ్రవరి 13, 2021 నుంచి మొదలైందండి.
ఓకే.
సో ఇప్పటికీ ఆల్మోస్ట్ 3 years 9 months 15 days అయింది ఈ రోజు.
ఓకే.
So it was a great start and great going. అంతవరకు మేము ఇనీషియల్గా చూసింది ఓన్లీ ఒక సంవత్సరం వరకే అనుకున్నాం. ఒక సంవత్సరం జరిగింది బాగానే.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ అందరూ కార్యకర్తలు వీళ్ళందరూ చేసే వాళ్ళందరూ అన్నారు, మనం చేద్దాం, కంటిన్యూ చేద్దాం అన్నారు. కంటిన్యూ చేశారు, ఇంతవరకు నడుస్తూనే ఉంది. చాలా సంతోషమైన విషయం. సో గుడ్, ఇవాళ ఈ కార్యక్రమం జరుగుతుంది.
వర్షం పడుతున్నప్పటికీ, చలి పెడుతున్నప్పటికీ మన నల్లగొండ శ్రీనివాస్ మరియు విశ్వనాథ్ గారు, మరి ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వారు కూడా విశ్వనాథం గారు, వీరు తప్పకుండా సమయానికి 7:30కు రావడం, సిద్ధేశ్వరునికి శీలేశ్వరునికి అభిషేకం చేయడం, వాళ్ళ డ్యూటీ ప్రకారంగా ప్రేమతోటి సేవతోటి నిస్వార్థమైనటువంటి సేవ చేశారు.
వీళ్ళందరిది చేశారు కాబట్టే ఇన్ని రోజులు నిలబడింది,
ఇది నిలబడ్డది, ఎస్
ముఖ్యంగా ఏంటంటే శ్రీనివాస్ గారు దీన్ని చేసిన వెనుక ఎంతైతే కార్యకర్తలు ఎండా వాన దానికి వస్తారో దీనికి రావడానికి ఒక రాత్రి నుంచి ప్రిపేర్, ముఖ్యంగా అర్చకులైనటువంటి రమేష్ గారిని అభినందించాలి.
నిలబడింది.
ఎందుకంటే రెండు గుళ్ళ యొక్క సేవ చేయడానికి మామూలు విషయం కాదు.
యా.
ఎందుకంటే ఇంత దాన్ని ఒక్కలే పూజారి గారు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా అభిషేకానికి ఇన్ టైంలో వీళ్ళు వచ్చేసరికి పూజ ద్రవ్యాలు రెడీ పెట్టడం, ఆ శివలింగాన్ని రాత్రి వరకే చూస్తా కదా, ఒక్కడే కూడా రాత్రి వరకు శుభ్రంగా చేసి నిర్మాంజనం చేసి మళ్ళీ రేపు పొద్దున ఉదయం వీళ్ళు వచ్చే వరకు ఉంచడం, వారిని కూడా అభినందించాలి. వారు నిజంగా కూడా ఏమైనా లోక కళ్యాణార్థమని తన జీవితం కూడా చివరికి శివుని సేవలో అంకితేస్తున్న వాళ్ళని కూడా నిజంగా కూడా ఈ సభాముఖంగా ఎంతో అభినందించవలసింది. రమేష్ గారు రాత్రి అని చూస్తారు ఒక్కడైనా కూడా 2-3 శివలింగాలను, జ్యోతిర్లింగాలను అన్నింటినీ కూడా శుభ్రం చేసి పొద్దున ఉంచుతున్నాడు. రమేష్ గారి యొక్క కృషి కూడా ఇందులో ఎంతో ప్రధానమైనటువంటిగా చెప్పవచ్చు.
రమేష్ అయ్య గారు నమస్కారం అండి. మరి చాలా అద్భుతంగా మీరు గత 14 సంవత్సరాలుగా ఇక్కడ సేవ చేస్తున్నారు. మరి మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇక్కడ?
శంకరుని సేవలో కూడా పరమేశ్వరుని యొక్క సేవకు మన బ్రాహ్మణ జాతి అడుగంటిపోకుండా వేదం అనేది ప్రాచుర్యం కోసం ఈ యొక్క దేవాలయం వెనుకబడి ఉన్నదని చెప్పి ఆర్గనైజర్లు కోరిన వెంటనే లోకే పెద్దరామన్న మనవలు వాళ్ళు వెంటనే అడిగారు ఇక్కడ దేవాలయాన్ని చూసుకోవాలని. అయితే నాకు ప్రైవేట్ ఉద్యోగంలో ఉన్నా కానీ అది విడిచిపెట్టి ఈ దేవాలయ పూజ దేవుని కంటే ఎక్కువ ఏది లేదు మానవ జీవితంలో అనే ఉద్దేశంతో చేయడం జరిగింది. అయితే వేద పండితుడిని కాకపోయినా దేవుని యొక్క సేవ చేసుకుంటూ వచ్చా. అయితే ముందు తరానికి కావలసిన ఇటువంటి వేద పండితుడు గుళ్ళల్లో ఉండకుండా బయట పురోహితాలకు ఉన్నారు, గుళ్ళల్లో దొరకడం లేదు అని చెప్పి నా కొడుకును వేదం చదివించి ఈ ముందు తరానికి తయారు చేశాను.
ఓకే. గత ఏడాది నర్ధం నుండి లోకేష్ శరత్ మరియు తన అన్న అయినటువంటి మణి ఇద్దరు దేవాలయం కోసం తన తమ్ముడైనటువంటి రామ్కిషన్, లోకే రామ్కిషన్, రాము రాము యొక్క జ్ఞాపకార్థం నా తమ్ముని యొక్క జ్ఞాపకాలు ఇక్కడ నిలబడాలి. మా ఇంటి యొక్క మా తాతగారు కట్టినటువంటి టెంపుల్ను దినదినాభివృద్ధి జరగాలనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి, మంచి సత్సంకల్పంతో ఇక్కడ వీళ్ళు రాత్రనక పగలనక ఏ ఐటెం పెట్టాలి, ఏం చేయాలనేటువంటి ఆతురత, మన ఇంట్లో ఒక ఫంక్షన్ జరిగితే ఏ విధంగా అయితే ఆతురత ఉన్నదో ఈ మందిరాన్ని గురించి వీళ్ళిద్దరు కూడా మంచి సేవ చేస్తున్నారు. వీరికి, వీరి కుటుంబ సభ్యులందరికీ ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మనస వాచ కర్మణ వారి ఆయురారోగ్యాలతో ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. Over to Sai Srinivas Manthani. అడ్డం జరగదా? పోయేటాలు సన్న పట్టు, అట్లా పట్టురాదు అయిపోయి. ఆ బిందె పట్టుకపో నారాయణ, ఆ బిందె అటు పట్టుకో. శివేన వశిషా త్వా గిరిశా చ వదామసి యథా నః సర్వమిజ్జగదగుం సుమనాసదు అధ్యవో తద్వక్తా ప్రథమో దైవ్యో భిషగో అహీగుచ్చ సర్వాన్ జంబయన్ సర్వాప్స్యా సుధాన్యః అసౌ వ్యస్థామ్రౌ అరుణ ఉత బభ్రుస్వమంగళః ఏ చేమాగుం రుద్ర అభితో దిక్షుస్థిత సహస్రశో వైశాగుం హేడహీమహే. రాత్రియోధ్యాం.
ముఖా శివో నః సుమనా భవ.
నమస్తే అస్త్వాయుధాయానాథాయ దృష్ణవే పురాభ్యాముదతే నమో బాహుభ్యాం తవ ధన్వనే.
పరితే ధన్వనో హేతిరస్మాన్ వృణక్తు విశ్వతః అతో య ఇదిస్తవారే అస్మిన్నిదేహితం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వర సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఇట్లా పుష్టానాం పతయే నమో నమో జగతాం పతయే నమో నమో వనానాం పతయే నమో నమో వృక్షాణాం పతయే నమో నమో కష్టానాం పతయే నమో నమో ఔషధీనాం పతయే నమో నమో దోషాయ కండయే పత్నీనాం పతయే నమో నమో వ్యాధినా వ్యాధినీనాం పతయే నమో నమో స్తేనానాం పతయే నమో నమో పతయే నమో నమో.
ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ విభాగే శ్రీశైలాది ప్రదేశే కృష్ణగోదావర్యాం మధ్యప్రదేశే మంత్రకూట శ్రీ సిద్ధేశ్వర మధ్యభాగే జ్యోతిర్లింగ వ్యవస్థాపన స్థలే జగద్గురు శంకరాచార్య తపస్థలే హనుమాన్ దేవత నవగ్రహ దేవత పంచమహావట సబిల సన్నిధౌ సహస్రపామునివ స్థలే హరేశ్వర నమ శ్రీ శ్రీ ఓం నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాల కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ అంబికా ఉమాపతే.
హర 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 మహాదేవ హర. దేదీప్యమానంగా శ్రీలేశ్వర సిద్ధేశ్వర స్వామివారికి విశేషమైనటువంటి మహారుద్రాభిషేకం 24 గంటలు చేయడం జరుగుతున్నది. మరి ఒక గంటలో పరిపూర్ణమవుతుంది. దీని తర్వాత అన్నపూజ జరుగుతుంది. విశేషంగా జరుగుతున్నట్టు లోక కళ్యాణార్థం చేస్తున్నటువంటి ఈ యొక్క అభిషేకానికి అందరికీ కూడా ఆ స్వామివారి శ్రీలేశ్వర సిద్ధేశ్వర స్వామివారి యొక్క ఆశీర్వచనాలు ఉంటాయి. Over to Sai Srinivas Manthani. Right. Shri Ganesha మంగళం, శ్రీ శివకుమార మంగళం. శ్రీ గణేశ మంగళం, శ్రీ శివకుమార మంగళం. ప్రథమ పూజిత మంగళం, శ్రీ విఘ్నరాజా మంగళం. శ్రీ గణేశ మంగళం, శ్రీ శివకుమార మంగళం. విద్యాదాయక మంగళం, బోధదాయక మంగళం. విద్యాదాయక మంగళం, బోధదాయక మంగళం. శ్రీ గణేశ మంగళం, శ్రీ శివకుమార మంగళం. సంకటహరణ మంగళం, మోక్షదాయక మంగళం. సంకటహరణ మంగళం, మోక్షదాయక మంగళం. శ్రీ గణేశ మంగళం, శ్రీ శివకుమార మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమంగళం.
నిత్య శ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు బ్రువంతు.
రంగి కృష్ణ యొక్క అన్న ప్రసాదం తయారు చేస్తున్నాడు. స్వామివారికి అన్నపూజకు తయారు చేసేటువంటి తీస్తున్నా.
సూపర్.